చాంపియన్స్ ట్రోఫీ విజయం తర్వాత టీమిండియా వన్డే భవిష్యత్తు చాలా దృఢంగా కనిపిస్తోందంటున్న క్రికెట్ పండితులు జట్టును ఎంపిక చేయడంతో పాటు సరైన సమయంలో సారథి రోహిత్ తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాలిచ్చాయని అభిప్రాయపడుతున్నారు. బ్యాటింగ్ ఆర్డర్, తుది జట్టులో బౌలర్ల ఎంపిక అంశాలపై కోచ్ గంభీర్, రోహిత్లపై విమర్శలొచ్చినా పట్టించుకోకుండా జట్టు విజయం కోసం కృషి చేసినట్లు తెలిపారు. భవిష్యత్తులో రోహిత్, కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించిన మన వన్డే భవిష్యత్తుకు ఢోకా లేదంటున్నారు. ఆటగాళ్లందరినీ ఒకే విధంగా చూసేలా బీసీసీఐ తీసుకువచ్చిన కొత్త నిబంధనలు మంచి పరిణామమంటున్న వెంకటేష్తో ప్రత్యేక ముఖాముఖి.
చాంపియన్స్ ట్రోఫీ విజయం తర్వాత భారత్ వన్డేల్లోనూ అటు టీ20లోనూ తిరుగులేని శక్తిగా అవతరించింది. ఇందులో ప్లేయర్లంతా కూడా ఈ ట్రోఫీ కోసం చాలా ఎంతో కృషి చేశారు. సో వీటన్నిటి విజయం వెనుక ప్లేయర్లు అందరూ కృషి ఉందని చెప్పేసి కెప్టెన్ రోహిత్ శర్మ కూడా ప్రతిసారి చెప్పారు. నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. సో భవిష్యత్తు టీం ఎలా ఉండబోతుంది, ఈ ఓవరాల్గా ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఏ విధంగా భారత్ ఆడింది, ఇవన్నీ విషయాల మీద మనతో పాటు Cricket Analyst Venkatesh గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకున్నాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఓవరాల్గా ఈ మొత్తం ట్రోఫీలో భారత్ ఏ విధంగా ఆడింది ఏమంటారు?
చాలా పర్ఫెక్ట్ విన్ అండి ఇది. ఎందుకంటే అందరూ బాగా పర్ఫామ్ చేశారు. ఏదో ఒక్క ప్లేయర్ బాగా ఆడాడు, ఒక విరాట్ కోహ్లీనో ఒక రోహిత్ శర్మనో బాగా ఆడాడు అని అనుకోవడానికి లేదు. కానీ ఎవ్రీబడి హ్యాస్ కంట్రిబ్యూటెడ్. మొత్తం ఆడిన ప్రతి ప్లేయర్ నుంచి కూడా కాంట్రిబ్యూషన్స్ మనం చూసాం. యాక్చువల్గా బుమ్రా లేకపోతే అది చాలా పెద్ద లోటు అవుతుంది అనుకున్నాం, కానీ బుమ్రా లేని లోటు కూడా మనకు కనబడనివ్వలేదు. ముఖ్యంగా మన స్పిన్ బౌలర్స్ బాగా బౌలింగ్ చేశారు. మన మిడిల్ ఆర్డర్లో ప్లేయర్స్ చాలా బాగా ఆడారు. కొన్ని సందర్భాల్లో రోహిత్, విరాట్ లాంటి వాళ్ళు కాస్త ఎర్లీగా అవుట్ అయినా సరే మిడిల్ ఆర్డర్లో శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా ఇలాంటి ప్లేయర్స్ అందరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. సో ప్రతి ఒక్కరి కాంట్రిబ్యూషన్ మనం అక్కడ చూసాం. సో ఫైనల్ వరకు కెప్టెన్ రోహిత్ అంత బాగా ఆడలేదేమో అనుకుంటే ఫైనల్లో he played a match winning knock. అలాగే విరాట్ కోహ్లీ కూడా పాకిస్తాన్ మీద క్రంచ్ మ్యాచ్లో ఒక 100 కొట్టడంతో పాటు ఆస్ట్రేలియా మీద కూడా మనకి గెలిపించాడు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విన్లో కంట్రిబ్యూట్ చేశారు. అది మన టీం. ఇంకోటి ఏంటంటే సెకండ్ థింగ్, మన టీంలో ఆ పర్ఫెక్ట్ బ్యాలెన్స్ ఉంది. గతంలో లేనట్టుగా ముగ్గురు ఆల్రౌండర్స్ ఉండడం, తర్వాత బౌలింగ్లో 6 ఆప్షన్స్ ఉండడం, ఇవన్నీ గతంలో లేని పరిస్థితి. అలాగే ఫీల్డింగ్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది. గతంతో పోలిస్తే మన ఫీల్డింగ్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది. సో ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఈ టీం కనిపించింది. అందుకే ఇది చాలా పర్ఫెక్ట్ విన్గా మనకు కనిపించింది.
సార్, మొదట స్పిన్కి ఎక్కువ వాల్యూ ఇచ్చినప్పుడు అక్కడ పిచ్ని గమనించినప్పుడు తర్వాత 2 మ్యాచ్ల తర్వాత వరుణ్ చక్రవర్తిని తీసుకొచ్చారు. ఓన్లీ ఒక రెగ్యులర్ పేస్ బౌలర్ షమీతోటే మ్యాచ్, మిగతా మ్యాచ్లన్నీ కీలక మ్యాచ్లన్నీ ఆడారు. సో అటువంటి టైంలో రోహిత్ మీద కొన్ని విమర్శలు వచ్చాయి. కానీ ఆయన నమ్మి స్పిన్ బాగా వేస్తారు, మన స్పిన్నర్లను నమ్మి ఆయన బౌలింగ్ ఇచ్చారు. సో దాని మీద ఏమంటారు?
అంటే అక్కడ పిచ్ కండిషన్స్ని మన వాళ్ళు పర్ఫెక్ట్గా రీడ్ చేశారు. అంటే ఏ రకంగా పిచ్ బిహేవ్ చేస్తుంది, తర్వాత అక్కడ ఫాస్ట్ బౌలర్స్ పెద్ద హెల్ప్ లేదనేది మనకి స్పష్టంగా తెలిసింది. దానివల్ల ఏంటంటే చాలా పెద్ద రిస్క్ తీసుకున్నారు. మీరు అన్నట్టుగా ఒకే ఒక ఫ్రంట్ లైన్ పేసర్తో వెళ్ళడం, హార్దిక్ పాండ్యా లాంటి ఆల్రౌండర్ మాత్రం నమ్ముకొని నలుగురు స్పిన్నర్స్తో బరిలోకి దిగడం అంటే చాలా పెద్ద సాహసం.
ఎస్
మనం ఇండియా కూడా, ఇండియాకి ఎప్పుడు స్పిన్ ఎప్పుడు స్ట్రెంతే, కానీ గతంలో ఎప్పుడు నలుగురు స్పిన్నర్స్తో మనం బరిలో దిగిన సందర్భం లేదు. సో అంత పెద్ద రిస్క్ తీసుకున్నారు, కానీ అది మనకు పెద్ద ప్లస్ పాయింట్ అయింది. ఎందుకంటే నలుగురు స్పిన్నర్స్ బాగా బౌలింగ్ చేశారు. Even in the finals fast bowlers runs ఎక్కువ ఇచ్చారు, ఫాస్ట్ బౌలర్స్ రన్స్ లీక్ చేశారు. కానీ నలుగురు స్పిన్నర్స్ చాలా వరకు కట్టడి చేయడం వాళ్ళ వల్లే మనం గెలిచాం. ముఖ్యంగా కుల్దీప్ అండ్ వరుణ్ చక్రవర్తి ఇచ్చిన వికెట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అయినాయి. అలాగే అక్షర్ పటేల్, జడేజా కూడా ప్రెషర్ మెయింటైన్ చేశారు. సో ఈ నాలుగు స్పిన్నర్స్ ఫార్ములా చాలా బాగా వర్కౌట్ అయింది. సో అది చాలా రిస్కీ ఫ్యాక్టర్, యాక్చువల్గా ఎవరు అనుకోలేదు అది సక్సెస్ అవుతారు.
Okay, yes
ఒకవేళ ఫెయిల్ అయి ఉంటే మాత్రం చాలా దారుణమైన విమర్శలు వచ్చిండేవి. But I think they have believed in that theory and అది చాలా మంచి సక్సెస్ ఇచ్చింది మనకి.
సార్, ముఖ్యంగా బ్యాటింగ్ ఆర్డర్లో కూడా కొంత విమర్శ పాలయ్యారు. ఎందుకంటే అక్షర్ పటేల్ని మధ్యలో దించి రాహుల్ని తర్వాత ఆర్డర్లో దించారు, ఆ ఆర్డర్ మార్చారు. తను ఏ ఆర్డర్లో అయినా ఆడగలని ఒక నమ్మకం ఉంది. సో మధ్యలో ఉన్నటువంటి ఒక లెఫ్ట్ హ్యాండర్ని మధ్యలో ఉంచాలి మిడిల్ ఆర్డర్లో అని చెప్పేసి ఆ ఆలోచన ఎలా ఉందంటారు సార్?
యా, అదే ఇప్పుడు మనకున్న రిసోర్సెస్ని ఏ రకంగా యూటిలైజ్ చేసుకోవాలి, మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవాలనే విషయంలో మీరు చెప్పినట్టుగా, ఎందుకంటే మన నెంబర్ 6 వరకు అంటే అప్ టు హార్దిక్ పాండ్యా మన రెగ్యులర్ బ్యాటింగ్ ఆర్డర్లో అందరూ రైట్ హ్యాండర్సే ఉన్నారు. సో అంతమంది రైట్ హ్యాండర్స్ ఉంటే బౌలర్స్ ఏంటంటే వాళ్ళు రిధంలోకి వచ్చేస్తారు, ఒకటే లైన్ పట్టుకుని బౌలింగ్ వేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా లెఫ్ట్ రైట్ కాంబినేషన్ ఎప్పుడు కూడా, ముఖ్యంగా మిడిల్ ఓవర్స్లో స్పిన్నర్స్ బౌలింగ్ చేస్తున్నప్పుడు ఆ లెఫ్ట్ రైట్ కాంబినేషన్ అనేది చాలా అవసరం. సో అందుకనే అక్షర్ పటేల్ని నెంబర్ 5లో దించడం మనం రెగ్యులర్గా మనం చూసాం. అది కూడా చాలా బాగా క్లిక్ అయింది. ప్రతి మ్యాచ్లో, ఆల్మోస్ట్ ఎవ్రీ మ్యాచ్లో అతను ఒక కీలకమైన పార్ట్నర్షిప్ అందించడం చూసాం మనం. గతంలో ఈవెన్ T20 world కప్లో కూడా అతను ఈ రకంగా మిడిల్ ఆర్డర్లో కాస్త ఎర్లీగా వచ్చి సక్సెస్ కావడం మనం చూసాం.
Yes
సో అది కూడా మనకి అక్షర్ పటేల్ లాంటి ప్లేయర్ ఉండడం, ఒక ఆల్రౌండర్ ఉండడం చాలా ఉపయోగమైంది. సో ముగ్గురు జెన్యున్ ఆల్రౌండర్స్ ఉన్నారు టీంలో, Hardik Pandya, Axar and Jadeja.
yes yes
గతంలో ఎప్పుడూ లేని ఇది ఒక గొప్ప క్వాలిటీ మన టీంకి అని చెప్పాలి.
సార్, ముఖ్యంగా ఇప్పుడు ఐసీసీ టోర్నీలు 2 టోర్నీలు గెలవడం జరిగింది. సో ఒక మంచి టీమ్గా, ఓడిఐ టీమ్గా, సో ఫ్యూచర్ ఇండియా ఓడిఐ team ఎలా ఉండబోతుంది అంటారు? నిన్న కోహ్లీ కూడా మ్యాచ్ అయిపోయిన తర్వాత మీడియాతో మాట్లాడినప్పుడు ఆయన కూడా చెప్పడం జరిగింది. సో యంగ్స్టర్స్ మంచి మంచి ప్లేయర్స్, గిల్, శ్రేయస్ అండ్ కేఎల్ రాహుల్ మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు, భవిష్యత్తు కనిపిస్తుందని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది.
యా, డెఫినెట్గా మనకి future is looking in safe hands, చాలా చాలా బ్రైట్గా కనిపిస్తుంది. ఎందుకంటే కోహ్లీ, రోహిత్, జడేజా లాంటి వాళ్ళు రిటైర్ అయినా కూడా మన తర్వాత ఆడిన T20స్లో మన యంగ్స్టర్స్ అభిషేక్ శర్మ కానీ, తిలక్ వర్మ కానీ బ్రహ్మాండంగా పర్ఫామ్ చేయడం మనం చూసాం. అలాగే ఈ కొత్త కుర్రాళ్ళు హర్షిత్ రాణా లాంటి వాళ్ళు కూడా చాలా బాగా అంది వచ్చారు. ఎటొచ్చి స్పిన్ బౌలింగ్లో అంత గొప్ప టాలెంట్ రావట్లేదు తప్ప ముఖ్యంగా బ్యాటింగ్లో కానీ ఆల్రౌండర్స్ విషయంలో కానీ India is very well served. ముఖ్యంగా ఐపీఎల్ వల్ల మనకి బ్రహ్మాండమైన టాలెంట్ పూల్ క్రియేట్ అవుతుంది వైట్ బాల్ క్రికెట్లో. I'm not saying that about test matches. Test మ్యాచ్లో ఇంకా మనకి కొంత ఇబ్బంది ఉన్నది, కానీ అటు వన్ డేస్లో కానీ T20స్లో కానీ మనకి బ్రహ్మాండమైన టాలెంట్ పూల్ అనేది ఎమర్జ్ అయింది. కాబట్టి భవిష్యత్తులో కూడా మనం వరల్డ్ క్రికెట్ని డామినేట్ చేస్తాం, అట్లీస్ట్ వైట్ బాల్ క్రికెట్లో అని ఒక మంచి కాన్ఫిడెన్స్ కలుగుతుంది.
సో నేను లా ఆఫ్ యావరేజ్కి దాన్ని మాట్లాడుకున్నప్పుడు అప్పుడు T20 sorry one day world cup అప్పుడు కూడా అన్ని మ్యాచ్లు గెలుస్తూ లాస్ట్ మ్యాచ్ ఓడిపోవడం చాలా బాధ కలిగించింది. Then ఇప్పుడు ఈ మ్యాచ్ కూడా కొంత ఆ ప్రెషర్ ఉండింది అంటారు. నిన్న ఆయన కనిపించిందా? దాదాపు ఏం ఆ ప్రెషర్ ఏం చూడనట్టుగా కనిపిస్తుంది ఇండియన్ టీం.
యా, మనకి అంటే గతంలో ఏమైందంటే మన టీం ప్రతి టోర్నమెంట్లో సెమీఫైనల్కి ఫైనల్ రావడం, బాగా పర్ఫామ్ చేయడం చూసాం. అలాగే మనం 2 ఏళ్ల క్రితం వన్డే వరల్డ్ కప్లో ప్రతి మ్యాచ్ గెలిచి చాలా చాలా కాన్ఫిడెంట్గా ఫైనల్కి వెళ్ళాం. కానీ ఫైనల్లో మనం చాలా పేలవంగా ఓడిపోవడం జరిగింది.
Yes yes
so దాంతో మనకు ఒక ఫీలింగ్ ఏం కలిగిందంటే మనం ఐసీసీ ట్రోఫీస్ గెలవలేమేమో. 2011లో మనం వరల్డ్ కప్ గెలిచాం, 13లో ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచాం. ఆ తర్వాత మనకి లాంగ్ గ్యాప్ వచ్చేసింది.
yes
team చాలా బాగుంది, పర్ఫార్మెన్స్ బాగుంది, అయినా మనకి ట్రోఫీలు రావట్లేదు. సో అది ఆ జింక్స్ బ్రేక్ అవ్వట్లేదు. కానీ లాస్ట్ ఇయర్ ఎప్పుడైతే మనం T20 world cup గెలిచామో దాంతో మనకి ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది. సో ఇంతవరకు ఒక మెంటల్ బ్లాక్ ఏదైనా ఉంటే మనం ఫైనల్స్ గెలవలేము, ఫైనల్ ఫోబియా, అది దాంతో పోయిందని చెప్పచ్చు. అందుకే విత్ ఇన్ 1 year మనం మరొక ట్రోఫీ కూడా ఈసారి చాలా చాలా ఆడుతూ పాడుతూ గెలిచారు.
yes
అసలు రోహిత్ శర్మ ఏదైనా పొరపాటు చేశాడంటే not winning tosses, టాస్లు విన్నా కూడా పోవడం తప్ప అన్ని టాస్లు ఓడిపోయాడు.
yes yes అన్ని టాస్లు ఓడిపోయారు.
కానీ టాస్లు ఓడిపోయి కూడా మనం అంటే మనం కోరుకున్నది ఫస్ట్ చేయకపోయినా కూడా ప్రతి మ్యాచ్ గెలిచాం. నిన్న టాస్ ఓడిపోయిన తర్వాత రోహిత్ శర్మ స్మైలింగ్, గట్టి గట్టిగా నవ్వుతా ఉన్నాడు.
ఎస్
మిగతా టీం కోచ్ కానీ అందరూ పర్లేదు అంటే టాస్ గెలిచినా ఓడినా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేదు, మనకు ఆ కాన్ఫిడెన్స్ కనిపించింది.
ఎస్
ఎందుకంటే ఈ టోర్నమెంట్లో మీరు చూడండి, మనం చేజ్ చేస్తూ గెలిచాం, ఫస్ట్ బ్యాటింగ్ చేస్తూ కూడా గెలిచాం.
అవును.
సో రెండు రకాలుగా గెలిచాం. సో టాస్ అనేది కూడా మనకు పెద్ద ఇంపార్టెంట్ లేకుండా పోయింది. సో ఈ టీం అంతా కాన్ఫిడెంట్గా మనకు కనిపించింది.
ముఖ్యంగా మీరు రెగ్యులర్గా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే బీసీసీఐ రూల్స్ కొత్త రూల్స్ తీసుకొచ్చింది. వాళ్ళ అంటే ప్లేయర్స్ మిగతా యంగ్స్టర్ ప్లేయర్స్ తోటి సీనియర్లు వాళ్ళు ఉండటం, వాళ్ళు కొంచెం మెంటర్గా వ్యవహరించడం, వాళ్ళు నూతన ఉత్సాహాన్ని నింపడం చాలా ముఖ్యమని చెప్తుంటారు. సో బీసీసీఐ రూల్స్ ఎలా ఉన్నాయి సార్, మీరేం చెప్తారు?
యా, ఇది అవసరం అండి. ఎందుకంటే ఇండియన్ క్రికెట్లో ఒక సూపర్ స్టార్ కల్చర్ అనేది క్రియేట్ అయిపోయింది. దానివల్ల ఏంటంటే కొంతమంది సీనియర్ ప్లేయర్స్, అంటే నేను పేర్లు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ వెంట ఒక పెద్ద ఒక పరివారం లాగా వాళ్ళకి ఒక సపరేట్ కుక్, ఒక మేకప్ మ్యాన్, తర్వాత సోషల్ మీడియా పీపుల్, ఇలా వాళ్ళకి పెద్ద పరివారాన్ని తీసుకుని వెళ్తున్నారు. తర్వాత వాళ్ళు they are travelling separately, వాళ్ళు సపరేట్గా టీంతో పాటు వెళ్లకుండా వేరే రకంగా వెళ్ళడం, అంటే వాళ్ళు ఒక డిఫరెంట్ స్టైల్లో వాళ్ళు, అంటే మేము డిఫరెంట్, యంగ్స్టర్స్ డిఫరెంట్ అన్నట్టుగా ఒక ఫీలింగ్ మనకు కలిగింది. అలా ఉండకూడదు. టీమ్ బాండింగ్ అనేది చాలా ముఖ్యం. టీంలో ఏంటంటే సీనియర్స్ యంగ్స్టర్స్ని వాళ్ళని బాగా ప్రోత్సహించాలి, వాళ్ళతో రెగ్యులర్గా మింగిల్ అవ్వాలి, అది చాలా అవసరం. వాళ్ళు సపరేట్గా ఎలూఫ్గా ఉంటే అది చాలా కరెక్ట్ సిచ్యుయేషన్ కాదు. అందుకని బీసీసీఐ రైట్ టైంలో ఆ డెసిషన్ తీసుకుంది. ముఖ్యంగా గేమ్ మీద ఫోకస్ పెట్టాలి. మీరు ఏంటంటే సోషల్ మీడియా అనేది చాలా ఇంపార్టెంట్. వీళ్ళందరూ కూడా ఇన్స్టాగ్రామ్లో లక్షలాది మంది మిలియన్స్ ఆఫ్ ఫాలోయర్స్ని పెట్టుకుని their focus is somewhat shifting. So అదన్నీ కూడా కొంత కర్బ్ చేయాలి అని రైట్ టైంలో బీసీసీఐ డెసిషన్ తీసుకుందని మనం అనుకోవాలి.
మీరు అన్నట్టు మధ్య మధ్యలో ప్రాక్టీస్ టైంలో కూడా కొంత మ్యాచ్ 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 గ్యాప్లో కొన్ని యాడ్ షూట్కి వెళ్ళడం, సో ఇవన్నీ జరిగేవి మీరు అన్నట్లు. సో వాళ్ళు సపరేట్గా వేరే వెహికల్స్లో వచ్చేవాళ్ళు.
సో అవన్నీ కూడా అన్నీ కూడా మనం కర్బ్ చేసి, అంటే దాంట్లో ఇప్పుడు రైల్వేలో ఒక ఏసీ క్లాస్, జనరల్ కంపార్ట్మెంట్ అలా కాకుండా everybody should be on the level playing field అనేది ఒకటి ఉంటే బాగుంటుందని చెప్పి బీసీసీఐ భావించింది. చాలా మంచిది కూడా. ఎందుకంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి సీనియర్స్తో వాళ్ళు బాగా మింగిల్ అయితే యంగ్స్టర్స్కి వాళ్ళకు ఉన్న బెరుకుతనం అనేది పోతుంది.
ఎస్
వాళ్ళు కూడా ఏంటంటే ప్రాపర్గా పర్ఫామ్ చేయాలి, వాళ్ళు నేర్చుకుంటారు.
ఎస్
సీనియర్స్ ఎలా ఎలా ఆడుతున్నారు, ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారు అని చూసి నేర్చుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మేము సపరేట్గా ఉంటాము, మేము we are in a different plane అన్నట్టుగా అంటే that is not correct.
So గతంలో సచిన్ టెండూల్కర్ వీళ్ళ గురించి కూడా వాళ్ళు ఇప్పటివరకు కూడా ఒక బాడీ గార్డ్ కూడా మెయింటైన్ చేయకుండా వాళ్ళు కొత్త టీం మెంబర్తో లంచ్కి వెళ్ళడం, సో ఇవన్నీ చేసేవని చెప్పేసి అన్నారు మీరు.
Yeah yes వాళ్ళు ఏంటంటే ఎప్పుడైనా ఒక సచిన్ టెండూల్కర్ ఏం చేసేవాడంటే ఒక కొత్త ప్లేయర్ వచ్చినప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్న డ్రెస్సింగ్ రూమ్లో కూర్చున్నప్పుడు అతనికి కొంచెం చాలా ఇబ్బందికరంగా పరిస్థితి ఉంటుంది. అందుకని ఆ కొత్త ప్లేయర్ని అతనే డిన్నర్కి తీసుకెళ్ళి వాళ్ళతో కాస్త ఫ్రీగా మాట్లాడితే ఆ బెరుకుతనం అనేది పోతుంది. సో అలాంటి ఒక అట్మాస్ఫియర్ అనేది డ్రెస్సింగ్ రూమ్లో చాలా అవసరం. యంగ్స్టర్స్ని ఈ సీనియర్స్ వాళ్ళని ఏంటంటే బాగా వాళ్ళొక బ్రదర్ లాగా ట్రీట్ చేసి వాళ్ళకున్న బెరుకు పోగొట్టి వాళ్ళ నుంచి బెస్ట్ తీసుకునే అవకాశం ఉంటుంది అలాంటి సిచ్యువేషన్ ఉంటే.
సో ఓవరాల్గా ఇప్పుడు భారత్కి ఇప్పటి వరకు అంటే మామూలుగా next one day world cup త్వరలో ఒక 2 years రాబోతుంది సార్. అప్పుడు కీలకంగా ఎవరు మారబోతారంటారు సార్ టీంలో?
యా, ఒకటండి, ఇప్పుడు రోహిత్ శర్మ రిటైర్ కాలేదు, విరాట్ కోహ్లీ రిటైర్ కాలేదు, జడేజా, షమి కూడా రిటైర్ అవ్వలేదు. చాలా వరకు ఊహాగానాలు వినిపించినారు రిటైర్ అవుతారని చెప్పి.
Yes,
అయితే వీళ్ళు రిటైర్ అయినా అవ్వకపోయినా ఓకే, రోహిత్ శర్మ మనకి వరుసగా 2 టైటిల్స్ గెలిపించి పెట్టాడు, రెగ్యులర్గా చాలా చాలా సక్సెస్ఫుల్ కెప్టెన్గా ఉన్నాడు. కానీ రోహిత్ శర్మనే లీడ్ చేస్తాడు 2027, ఎందుకంటే చాలా దూరం ఉంది, 2 ఏళ్ళు దూరం ఉంది, అప్పటికి 40 ఏళ్ళు వస్తాయి. సో అని మనం నమ్మడానికి లేదు. ఎందుకంటే రోహిత్ శర్మ కావచ్చు, విరాట్ కోహ్లీ కావచ్చు, వాళ్ళు బాగా పర్ఫామ్ చేస్తేనే వాళ్ళ టీంలో ఉండాలి. ఎందుకంటే ఇండియాలో బోల్డ్ అంత టాలెంట్ ఉంది. మనం జైస్వాల్ లాంటి ప్లేయర్ని కనీసం స్క్వాడ్లో కూడా పెట్టలేకపోయాం, రిషబ్ పంత్ 11లో కూడా రాలేకపోయాడు. సో అంత టాలెంట్ మన దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ గతంలో బాగా ఆడారు, వాళ్ళు లెజెండ్స్ కాబట్టి వాళ్ళ టీంలో ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు పర్ఫామ్ చేస్తుంటే డెఫినెట్గా ఉండాలి. ఇప్పుడు పర్ఫామ్ చేశారు కాబట్టి ఈ వరల్డ్ కప్లో వాళ్ళు ఉన్నారు. సో భవిష్యత్తులో మనకేంటంటే ఇండియాలో బోల్డంత టాలెంట్ ఉంది, టాలెంట్ లేకపోవడం లేదు. ఈ దీంట్లో ఎవరిని మనం, ఎవరు రైట్ ప్లేయర్ టు, ఎవరు సూట్ అవుతారు, ఏ ఫార్మాట్కి సూట్ అవుతారు, ఎవరు ఉంటే మనకి మంచి రిజల్ట్స్ వస్తాయనే విషయంలో ఆ సెలక్షన్ చాలా ఇంపార్టెంట్ అవుతుంది. సో ఏ ప్లేయర్, ఎందుకంటే దాదాపు ఒక 30-40 మంది ప్లేయర్స్ ఉంటే దాంట్లోంచి మీరు ఒక 15 ప్లేయర్స్ని పికప్ చేయాలి అంటే ఇది చాలా చాలా పెద్ద ఎక్సర్సైజ్, చాలా డిఫికల్ట్ ఎక్సర్సైజ్. మనం చూసాం సంజు శాంసన్, రుతురాజ్ గైక్వాడ్, కరుణ్ నాయర్ ఇలాంటి ప్లేయర్స్ ఎంత బాగా పర్ఫామ్ చేసినా వాళ్ళకి టీంలో ప్లేస్ దొరకట్లేదు. సో ఇలాంటి సిచ్యుయేషన్లో ఏంటంటే రైట్ టీంని సెలెక్ట్ చేయడం అనేది పెద్ద ఛాలెంజ్ అవుతుంది. ఇండియాలో టాలెంట్ బోల్డ్ అంత ఉంది, కానీ బట్ రైట్ పర్సనల్ని మనం ఎంపిక చేయగలగాలి.
thank you so much sir.
సో అదే చెప్తున్నారు, ఇండియాలో ఇప్పుడు ఉన్నటువంటి టీంలో ఉన్నటువంటి చాలా మంది యంగ్స్టర్స్ ఉన్నారు, మరికొంత యంగ్ టాలెంట్ ఉంది. భవిష్యత్తులో అంటే 2027లో జరగబోయేటువంటి వన్డే వరల్డ్ కప్కి టీం భారత్లో సరైన టీంని ఎంపిక చేస్తే ఇదే విధంగా ఛాంపియన్స్ ట్రోఫీలో ఏదైతే పర్ఫామ్ చేస్తారో అదేవిధంగా ఆ కప్ కొడతారని చెప్పేసి సి వెంకటేష్ గారు చెప్తున్నారు. ఎంఎన్ అశోక్తో నాగార్జున, ETV news, Hyderabad.